పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైనా ఉందని పర్యావరణ పరిరక్షక ఐక్యవేదిక అధ్యక్షుడు కాజీపేట పురుషోత్తం అన్నారు. అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవాన్ని పురస్కరించుకుని హనుమకొండలో సిరిధాన్యాల ఉత్పత్తుల ప్రదర్శనతో పాటు విష సర్పాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ప్రజలందరూ ప్లాస్టిక్ వ్యతిరేకంగా ప్రకృతితో మమేకమై జీవించాల్సిన అవసరం ఉందని సూచించారు.
ఎగ్ పెడితే తింటది, ఎగ్ తింటది, ఎగ్ తింటది. ఎగ్ కొరకే కదా ఇప్పుడు. అంటే మనకు హాస్పిటల్ అన్ని సివిల్ హాస్పిటల్స్ లో యాంటీవెనమ్ ఉంది. అంటే అయితే పాము కరిచిన వెంటనే ఎవరు చనిపోరు. ఒక నలభై ఐదు నిమిషాల వరకు మనిషికి ఏం కాదు. ఈ లోపల ఫస్ట్ ఎయిడ్ తో పాటు హాస్పిటల్కి వెళ్తే ట్రీట్మెంట్ ఇచ్చి.
వైవిధ్యాన్ని ఎలా కాపాడుకోవాలి, ముందు తరానికి మనం ఎలా అందించాలి, మనం ప్లాస్టిక్కు వ్యతిరేకంగా నేచర్కు దగ్గరగా ప్రకృతితో మమేకమై జీవించాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రజలకు ఒక అవగాహన కలిగించడానికి ఈ ప్రణాళికను రూపొందించుకోవడం జరిగింది. ఇక్కడ స్నేక్ అవేర్నెస్ షో కూడా మేము పెట్టడం జరిగింది. అన్ని పాములు విష పాములు కాదు, ఒక నాలుగు పాములే విష పాములు ఉన్నాయి. నాగుపాము, కట్లపాము, రక్తపింజర, సాస్కేల్డ్ వైపర్ అని చెప్పి. మిగతా మనకు ర్యాట్ స్నేక్ ఏదైతే జేరుగొడ్డు అంటామో అది రైతులకు శ్రేయస్సు కోరి అది ఎలుకల్ని తినేటువంటి జేరుగొడ్డు, దాన్ని కూడా తెలియక చంపుతున్నారు. నీరు కట్టెను తెలియక చంపుతున్నారు. ఇట్లా పసరిక పామును కూడా చాలా మంది విషపం అనుకుంటారు. ఇవన్నీ కూడా విషరహితమైనటువంటి ఎన్నో పాములు ఉన్నాయి. ఒక నాలుగు పాములే విషం ఉన్నాయని చెప్పి ఇక్కడ మేము అవేర్నెస్ను కూడా కల్పించడం జరిగింది.